బాబురాజు యాదవ్, వికలాంగుల హక్కుల పోరాట సమితి వరంగల్ జిల్లా అధ్యక్షుడు. గడిచిన సంవత్సరం కావస్తున్న ఇంతవరకు నిమ్మకు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్న గవర్నమెంట్ revanthreddy ప్రభుత్వం. ఎందుకని అంటే కాంగ్రెస్ ప్రభుత్వం గెలవంగానే మొట్టమొదటి సంతకం వృద్ధులు వితంతు వికలాంగుల పెన్షన్ మీద అని చెప్పి చెప్పిన revanthreddy ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు వృద్ధులు వితంతు వికలాంగులకు వెంటనే సంతకం తొలి సంతకం పెట్టిన చరిత్ర ఉందని చెప్పి చెప్తున్నాం. కానీ నువ్వు గెలిచి సంవత్సరం అయ్యి గద్దె మీద కూకొని ఉన్నావు. కానీ నా వృద్ధులు వితంతు వికలాంగులకు తక్షణమే ఆరు వేల రూపాయలు నా వృద్ధులు వితంతులకు నాలుగు వేల రూపాయలు తక్షణమే విడుదల చేయాలి. లేని ఎడల మూడో తారీఖున నల్ల జెండాలతోని నిరసన ప్రదర్శనలు చేయడం జరుగుతుంది. ఒకటో తారీఖున రౌండ్ టేబుల్ సమావేశం ఉన్నది. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో ఏ నిర్ణయాలు తీసుకుంటామో అవన్నీ బయట పబ్లిక్ ప్రజలకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి ఈ ముఖంగా చెప్పి తెలియజేస్తున్నాం.
ఓకే, మీ జిల్లా నుంచి ఎంతమంది వచ్చారన్న ఈ మీటింగ్కి?
మా జిల్లా నుండి వంద మంది వచ్చాం.
ఓకే, ధన్యవాదాలన్న.